తెలంగాణలో జరుగుతున్న పంచాయతీ ఎన్నికల మూడు దఫాల ఎన్నికల్లో గ్రామాల్లో జరుగుతున్న ఏకగ్రీవాలపై అనేక భిన్నాభిప్రాయాలు నడుస్తూ ఉన్నాయి. ఏకగ్రీవాలు ఎన్నికల విధానానికి, ఎన్నికల ప్రక్రియలో ఒక భాగమైనప్పటికీ అది మంచి విధానంగా మనందరం భావిద్దాం. ఏకగ్రీవం అంటే అందరూ కలిసి గ్రామంలో అభివృద్ధి కోసం ఒక అభ్యర్థిని సర్పంచ్గా ఎన్నుకోవడం, అలాగే వార్డు మెంబర్గా ఎన్నుకోవడం అనేది మంచి సాంప్రదాయం. అది రాను రాను అది వెలకట్టే విధంగా వస్తూ ఉంది. దాన్ని రేటు కట్టి గ్రామాభివృద్ధి కోసం అని, లేకపోతే గ్రామంలో అనేక పనుల కోసం, నిర్వహణ కోసం అభ్యర్థిని ఆర్థికంగా ఒక కటాఫ్ రేటుతో వాటిని ఏకగ్రీవం ఇవ్వడాన్ని మనం ఇప్పుడు అనేక దఫాలుగా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా అదే నడుస్తూ ఉందనేది ప్రజల అభిప్రాయం. అలాగే అది జరుగుతుంది దానికి అనేక సాక్ష్యాలు, అనేక ప్రకటనలు మనం చూస్తూ ఉన్నాం. కానీ దీనికి కూడా మనం అది ఒక రకమైనటువంటి చెడ్డ విధానంగా మనం భావించాలి. ఉత్తమ గుణాలు, సమర్థత, లేకపోతే గ్రామంలో అభివృద్ధి చేస్తాడన్న విశ్వాసానికి మాత్రమే ఆ యొక్క ఏకగ్రీవం జరగాలి. కానీ రెండు కోట్లు ఇస్తే నిన్ను సర్పంచం చేస్తామని గ్రామం అంతా కూడా ఏకముఖిగా అనడం, అలాగే ఇది చేస్తే నీకు ఇస్తామనడం, లేకపోతే రేటు పెట్టి దాన్ని పదవిని కొనుక్కున్నట్టుగా ఉండడం అనేది ఈరోజు అనేక అంశాల్లో మనకి అది కనపడతా ఉంది. ఇది సరైన విధానం కాదనేది కొంతమేరకు ఉన్నప్పటికీ మంచి నిర్ణయంగా మనం భావిద్దాం. ఏకగ్రీవాలపై భిన్నాభిప్రాయాలు వస్తూ ఉన్నాయి. ఏకగ్రీవం అనేది ప్రజల అందరి ఏక నిర్ణయం, ఏకంగా అంగీకరించినటువంటి దానికి సంబంధించిన అంశంగా మనం భావించాలి. ఏకగ్రీవానికి వస్తున్నటువంటి భిన్న అభిప్రాయాలు, భిన్న పోకడలు మనకు కొంతమేరకు బాధ కలిగిస్తున్నప్పటికీ ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి ఆ సర్పంచులందరినీ గ్రామ స్వరాజ్య సాధనా సమితి అభినందిస్తుంది. వారికి ముందస్తుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంది, సర్పంచులకి మరియు వార్డు సభ్యులందరికీ కూడా.